నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్ డ్రాయింగ్ చార్ట్ మీద వాటర్ కలర్స్ పెయింటింగ్తో ప్రకృతి మాత కన్నెర్రపై చిత్రాన్ని వేశారు ప్రకృతి మాత కన్నెర్ర చేస్తే ఎలా ఉంటుంది తన కుంచె ద్వారా చూపించారు తుఫాన్ ప్రభావం వలన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి ఈ వర్షాల వలన ప్రజలు అల్లాడిపోతున్నారు రైతుల కంటికి కునుకు లేకుండా చేస్తోంది వాగులు వంకలు నదులు చెరువులు నిండిపోయాయి పంట పొలాల్లో వర్షపు నీరు నిల్వ ఉండడంతో పంటలు నాశనమవుతున్నాయి రైతుల బాధ వర్ణనాతీతం సామాన్య ప్రజలు అల్లాడుతున్నారు కొన్ని చోట్ల రైళ్లు బస్సుల రాకపోకలు లేవు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి నేను వేసిన ఈ చిత్రంలో ప్రకృతి మాత కన్నెరచేస్తే చేస్తే ఎలా ఉంటుంది జల ప్రళయంతో ప్రజలు పడుతున్న కష్టాలు రైతుల ఆవేదన వర్షపు నీటితో పంటలు దెబ్బతిన్న దృశ్యాలు ప్రజలు రైతులు ప్రకృతి మాత ముందు మోకరెల్లి త్రికర్ణ శుద్ధితో అమ్మ ప్రకృతి మాత శాంతించు తల్లి అని చింతలపల్లె కోటేష్ వేడుకుంటున్నట్లు గీచారు ప్రకృతి మాత కన్నీరు చేస్తే ఎలా ఉంటుంది తుఫాన్ ప్రభావం వల్ల ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి గత పది రోజుల నుండి ప్రతిరోజు వర్షాలు కురుస్తున్నాయి ఈ వర్షాల వలన రైతులకు కంటికి కొనుక్కు లేకుండా చేస్తుంది వాగులు వంకలు నదులు చెరువులు నిండిపోయాయి వర్షపు నీళ్ళు పంట పొలాల్లో నిల్వ ఉండడంతో పంటలు నాశనం అవుతున్నాయి రైతులు వేదలతో అల్లాడిపోతున్నారు సామాన్య ప్రజలు కూడా అల్లాడిపోతున్నారు కొన్ని చోట్ల రైళ్ళు బస్సులు రాకపోకలు లేవు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి నేను వేసిన ఈ చిత్రంలో ప్రకృతి మాత కన్నెర చేస్తే ఎట్లా ఉంటుంది జల ప్రళయంతో వరదలతో ప్రజలు పడుతున్న కష్టాలు ఈ చిత్రం చూపించారు అలాగే వర్షపు నీటితో పంటలు తిన్న తిన్నట్లు తర్వాత కొన్ని వాళ్ళు ప్రకృతి మాతను శాంతించు తల్లి అని ప్రజలు వేడుకున్నట్టు రైతులు కూడా అంటే ఆమె ముందు ప్రకృతి మాత ముందు మోకరుల్లి త్రికన స్థితితో పెట్టుకున్నట్లు తల్లి మమ్మల్ని కాపాడు అని ఈ చిత్రము ప్రకృతి మాత చేస్తే ఎలా ఉంటుంది కాబట్టి ఈ చిత్రాన్ని